ఈరోజు ఏం కూర అని అనుకుంటున్నారు కదా, చెప్తానన్నాను కదా, పాలుకూర అనమాట. పాలుకూర ఎలా వేయాలో చెప్తాను. ఉల్లిపాయలు వేసుకొని ఇలా చూసారు, ఈ కలర్లో రావాలి ఉల్లిపాయ. ఇది ఎండాకాలం చాలా మంచిది ఈ కూర, చాలా బాగుంటుంది కూడా, క్విక్గా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. వేగిపోయాక కొంచెం పసుపు, పసుపు లేని అన్నం లేదు కదా, కూర లేదు కదా, ఓ పక్కన అన్నం ఉడికిపోతుంది. కారం మీకు సరిపోనంత కారం, పాలు కాబట్టి కొంచెం కారం పట్టచ్చు. నేను ఉప్పు వేయట్లేదు, ఇప్పుడు ఉప్పు వేయను. ఇది వేగిపోయింది. ఇందులో మసాలాలు కానీ ఏం అవసరం లేదు. బాలింతరాలు కూడా తినచ్చు. మూడో నెల వచ్చాక బాలింతరాలు ఉల్లిపాయ వేయచ్చు అంటారు చూడు, అప్పుడు ఈ కూర కంపల్సరీ వేస్తారు. పాలు చిక్కటి పాలు ఉండాలి, గేదె పాలు ఉంటే బెస్ట్. నేను ఇంక ప్యాకెట్ పాలతో చూపించున్నాను మీకు. ఇంకా ఈ ప్యాకెట్ చిక్కటి పాలు వేసుకోండి, చిన్న మంట పెట్టేసుకోండి. చిన్న మంట పెట్టేసుకుని చిక్కటి పాలు, ఎంత చిక్కగా ఉంటే పాలు ఈ కూర అంతా రుచి వస్తుంది అనమాట. ఇలా మనం వేసుకోవడాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. పాలు మనం ఎంత చిక్కటి వేసుకున్నామో అంత బాగుంటాయి. ఇప్పుడు ఉడకనివ్వండి, పాలు ఉడకనివ్వాలి ఉల్లిపాయ. కొంచెం పెద్ద మంటే చిన్న మంట కాకుండా పెట్టేసుకోండి, ఉడికిపోద్ది. 5 నిమిషాల కూర అంతే, ఇది ఎక్కువ టైం అస్సలు పట్టదు. ఒక 20 నిమిషాలు మీరు టైం తీసుకున్నారంటే ఈ కూర అయిపోతుంది. ఎండాకాలం కంపల్సరీ ఈ కూర వండుకుంటాం, సలవ చేస్తుంది అనమాట, బాడీకి సలవ చేస్తుంది ఈ కూర. ఈ ఎండాకాలం కంపల్సరీ వార్పన్నమే తినండి, కుక్కర్లోని కట్ట తినద్దు అస్సలు. ఎండాకాలం ఎందుకంటే గంజి కంపల్సరీ కొంచెం ఒంటికి పట్టేలా చూసుకోండి, ఆరోగ్యంగా ఉంటుంది. ఎండాకాలం బాగా నీళ్ళు ఎక్కువ తాగుతాం కదా మనం, బాగా లోన నీరసం వచ్చేస్తుంది ఎండాకాలం. చాలా ఎండ కాసేస్తుంది అమ్మ బాబా, ఎంత ఎండే ఈ మధ్యకాలంలో లేదు ఎంత ఎండ. ఎప్పుడు అంతే అనుకోండి, ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం తగ్గుద్ది ఆ సంవత్సరం తగ్గుద్ది అని కాదు, ప్రతి సంవత్సరం ఎలా ఉంటుంది. తట్టుకోవడానికి ఏం చేయాలంటే కొంచెం గంజి నీళ్ళు, గంజి పెరుగు వేసుకుని తాగడం, రాత్రి అన్నం ఉంటే కొంచెం అన్నం పిల్లలకు పెట్టడం, అలాంటివి నేర్పండి. అలాంటివి నేర్పితే ఏమవుద్దంటే వాళ్ళు తినడానికి బాగుంటుంది. వాళ్ళు టిఫిన్లే కావాలని అన్నా సరే చల్లన్నం పెట్టడం మాత్రం అలవాటు చెయ్యండి. ఈ ఎండాకాలం అయినా చల్లదన్నం తినండి అమ్మ అని చెప్పండి. టిఫిన్లు అంత అలా మనం చెప్పేస్తేనే తినేస్తారేంటి టిఫిన్లు, మనం ఏది చెప్తే అదే తింటారు కదా పిల్లలు. ఒకరోజు కొంచెం ఇబ్బంది ఉన్నా పెరుగన్నం ఒకసారి తినడం మొదలెట్టాక రోజు అదే అడుగుతారు.
కంపల్సరీ చల్లన్నం పెట్టడానికి ట్రై చేయండి. లేదు మేము సందకాడ అన్నం తినలేము, మేము అలాంటి వాళ్ళు, మేము అసలు అలాంటివి తినమన్న వాళ్ళు అయితే పొద్దున్న అన్నం వండుకోండి, దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని తినండి. ఉల్లిపాయ కంపల్సరీ పెరుగు అన్నంతో పాటు ఉల్లిపాయ పెట్టడానికి ట్రై చేయండి పిల్లలకి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఒంట్లో ఉన్న శక్తి పెరుగుద్ది అనమాట. ఇది నేను ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. మా అమ్మ వాళ్ళు అలాగే చెప్పారు, మేము అలా చేసేవాళ్ళము, మా పిల్లలకు మేము అలాగే చేసేవాళ్ళము. మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. పిల్లల విషయంలో కానీ ఏ విషయంలోనైనా నేను తప్పుగా మాట్లాడుంటే ఏమనుకోవద్దు. అంటే పిల్లలకి విషయంలో అంటే భోజనం పెట్టే విషయం మనం మధ్యాహ్నం ఎలాగా తర్వాత కావాలంటే ఒక ఇడ్లీయో దోశయో వేసి పెట్టచ్చు. కంపల్సరీ చల్లన్నం పెట్టడం చాలా బెస్ట్ ఈ ఎండాకాలం అని నా ఫీలింగ్. అదే వర్షాకాలం శీతాకాలం అయితే మీరు అన్నట్టు టిఫిన్లు పెట్టచ్చు. వర్షాకాలం శీతాకాలం టిఫిన్లే పెట్టాలి, చల్లన్నం పెట్టకూడదు. దానికి కూడా రీజన్ ఉంది, ఏంటో చెప్పనా? ఎండాకాలం తప్ప వర్షాకాలం శీతాకాలం చల్లన్నం తింటే ఒళ్ళు నజ్జుంటుందంట, బద్ధకంగా బరువారంగా ఉంటుంది అన్నమాట. అందుకని శీతాకాలం వర్షాకాలం చల్లన్నం పెట్టం. ఎండాకాలం కంపల్సరీ వార్పన్నం. ఇది ఇలా వార్చుకోండి. ఇలా వార్చుకున్నారనుకో, వార్చుకొని అందులో గింజ వస్తుంది కదా, మధ్యాహ్నం 3 ఆ టైంకి మనం ఏమి లేవని జ్యూస్లే తేవాలంటే తేలేము కాబట్టి ఇలాంటి గింజలో కొంచెం పెరుగేసి కొంచెం నిమ్మకాయ పిండి ఇస్తే సరిపోతుంది. పిల్లలకి చాలా సర్బత్లా ఉంటుంది అన్నమాట, ఇంకేమీ వేయక్కర్లేదు. దానిని బెస్ట్ బెస్ట్ ఏమి ఉండదు. కూరకాడికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇది కూర చూసారా, 10 నిమిషాల్లో అయిపోద్ది. ఇద్దరు మనుషులకి కూర సరిపోద్ది కదా. నేను 2 ఉల్లిపాయలు వేసాను, కొన్ని పాలు చెక్కలు వేసాను. ఇలా ఉడకనివ్వండి. దగ్గరకు ఉడికిందనుకో మీరు ఇరగదు. ఇంకా చూసారా, ఇంకా దగ్గరకు ఉడికిన మళ్ళీ ఇరగలేదు. ఉప్పు ముందు వేసేస్తే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని కూర అయిపోయాక దాన్ని అయిపోయింది.